నమస్తే, T&T Telugu world స్వాగతం.
ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు వీడియోలో రాజశ్యామలాదేవి ఎవరు, ఆమె అవతరణ ఎలా జరిగింది, ఆమెకు గల వివిధ పేర్ల గురించి తెలుసుకున్నాం. ఎవరైనా ఆ వీడియోస్ మిస్ అయితే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. ఒక వ్యూవర్ రాజశ్యామలాదేవి నవరాత్రుల గురించి వీడియో చేయమని అడగడం జరిగింది. వారి కోరిక మేరకు ఈ వీడియో చేస్తున్నాం. రాజశ్యామలాదేవి పూజా విధానం రెండు వీడియోలలాగా మీ ముందు ఉంచబోతున్నాం. మొదటి వీడియో అయిన ఈ వీడియోలో అసలు గుప్త నవరాత్రులు ఎందుకు చేసుకుంటాము, ఉపాసన చేయటం వలన కలిగే ఫలితం, పాటించవలసిన నియమాలు, ఈ ఉపాసనకు కావాల్సిన వస్తువుల గురించి తెలుసుకుంటాం. రెండో వీడియోలో పూర్తి పూజా విధానం, మంత్రాలు, జపం, తర్పణాలు గురించి తెలుసుకుందాం.
టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీకు ఏదైనా వ్రతం గురించి కానీ, నోముల గురించి కానీ, పూజల గురించి కానీ తెలుసుకోవాలని అనుకుంటే మాకు కామెంట్ చేయండి. మేము దాని గురించి మీకోసం వీడియో చేస్తాము. మేము కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇక టాపిక్లోకి వెళ్దాం.
అఘము అనే పదానికి సంస్కృతంలో పాపము అని అర్థం. మాఘము అంటే పాపాలను నశింపజేసేది అని అర్థం నిఘంటువులలో ఉన్నది. అందుకే మనకున్న మాసాలలో మాఘమాసం విశిష్టతను సంతరించుకుంది. ఎంతో పుణ్యప్రదమైన ఈ మాసంలో ఉన్నన్ని పర్వదినాలు ఇక మరే మాసంలోనూ ఉండవంటే అతిశయోక్తి కాదు. పరమ పవిత్రమైన ఈ మాఘమాసంలో పాడ్యమి రోజు మొదలుకొని నవమి రోజు వరకు నవరాత్రులు చేస్తారు. ఈ నవరాత్రులను రాజశ్యామలాదేవి నవరాత్రులు లేదా గుప్త నవరాత్రులు అని అంటారు. మనకి శ్రీదేవి నవరాత్రుల పూజలు సంవత్సరానికి 4 సార్లు జరుపుకుంటారు. నవరాత్రి దీక్ష అనేది మొదటి 2 సార్లు చైత్ర మరియు ఆశ్వయుజ మాసంలో జరుపుకుంటారు. దీనిని ప్రతీక్ష నవరాత్రి అని పిలుస్తారు. మరో 2 సార్లు నవరాత్రిని ఆషాఢ మరియు మాఘమాసములలో జరుపుకుంటారు. దీనిని రహస్య నవరాత్రి లేదా గుప్త నవరాత్రి అంటారు. ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రిని వారాహి నవరాత్రి అని, మాఘమాసంలో వచ్చే నవరాత్రిని శ్యామల నవరాత్రులని పిలుస్తారు. వసంత నవరాత్రులు మరియు ఆశ్వయుజ మాస నవరాత్రులు చాలా మందిని ఆహ్వానించి జరుపుకునేలా ఉంటాయి. కానీ శ్యామల నవరాత్రులు కొంచెం భిన్నంగా మన స్వంత సాధనలో నిమగ్నమై ఇంట్లోనే చేసుకునే నవరాత్రులు. అందుకే వీటిని గుప్త నవరాత్రులు అంటారు. అమ్మవారి ప్రార్థన వలన అమోఘమైన ఫలితాలను పొందేందుకు ఇది మనకు అత్యంత అనుకూలమైన సమయం.
మనం ఇప్పుడు ఈ గుప్త నవరాత్రి ఉపాసన వలన కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి దేవి యొక్క మంత్రిణీ శక్తి అయిన శ్రీ శ్యామలాదేవిని శాంతపరచడానికి మాఘమాసంలో నవరాత్రి లేదా గుప్త నవరాత్రిని జరుపుకుంటారు. దేవి తన భక్తులకు శ్రేయస్సు, ఆరోగ్యం, సంపద, ఆనందం, జ్ఞానం మరియు సానుకూల శక్తులను ప్రసాదిస్తుంది. ఈ నవరాత్రులలో ప్రతిరోజు ప్రత్యేకమైన ఆచారాలతో విశేష మంత్రాలను ఉపాసించటం వలన దేవతానుగ్రహం అతి శీఘ్రంగా ఆ ఉపాసనకి లభించి వారికి గల కష్టాలు, బాధల నుండి విముక్తి పొందుతారు. గుప్త నవరాత్రి అన్ని రకాల భయాలను మరియు ఆందోళనలను తగ్గిస్తుంది. తద్వారా భక్తులు గొప్ప విశ్వాసాన్ని పొందుతారు. రహస్య నవరాత్రి సమయంలో శక్తివంతమైన శ్రీ రాజశ్యామలాదేవిని స్మరించటం వలన అన్ని రకాల చెడు మరియు ప్రతికూల శక్తులను పారద్రోలుతుంది. అలాగే భక్తులకు భయం మరియు ఒత్తిడి లేకుండా చేస్తుంది. దేవి మంత్రాలను కానీ స్తోత్రములను కానీ ఎక్కువసార్లు పఠిస్తే ఎక్కువ ప్రయోజనాన్ని పొందవచ్చు. అమితమైన బుద్ధిశక్తిని, అపార మేధా సంపత్తును కలుగజేస్తుంది అని శాస్త్రవచనం. గుప్త నవరాత్రులలో నిర్దిష్టమైన జప పారాయణాది అనుష్ఠానములచే మంత్రసిద్ధి కలిగి సాధకుని కోరికలను తీర్చుకోవచ్చు. భక్తులు 9 రోజులు ఆచారాలను పాటిస్తారు. కుదరని వారు కనీసం చివరి 5 లేదా 3 రోజులు ఉపాసన చేస్తారు. శ్యామలాదేవి సరస్వతి రూపం, జ్ఞాన స్వరూపం. ఈమెను మంత్రిని అంటారు. అమ్మవారికి శ్యామలాదేవి మంత్రి, వారాహిమాత సేనాధిపతి. శ్యామలాదేవిని ఉపాసించిన వారు విద్యలో రాణిస్తారు. కోల్పోయిన పదవులు, కొత్త పదవులు, ఉద్యోగాలు పొందుతారు. త్వరగా మంత్రసిద్ధి పొందటానికి, ఏదైనా చెడు ప్రయోగాల నుండి రక్షింపబడటానికి ఈ తల్లి ఉపాసన ప్రసిద్ధిగా చేస్తారు. గుప్త నవరాత్రుల నియమాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గుప్త నవరాత్రుల పూజకి అన్ని నవరాత్రులకు ఎలాంటి నియమాలు పాటిస్తామో అలాగే పాటించాలి. నవరాత్రుల్లో ఉపాసన దీక్ష చేసేవారు బ్రహ్మచర్యం పాటించాలి. నాన్ వెజ్ తినకూడదు. ఇంట్లో కూడా వండకూడదు. అసత్యం ఆడకూడదు. ప్రశాంతంగా ఉండాలి. ఎవరైనా పలకరిస్తే కోపగించుకోకూడదు. అలాగే ఇంట్లో గట్టిగా అరవటం, పెద్దవాళ్లను తిట్టడం చేయకూడదు. ఇలా చేస్తే పూజా ఫలితం దక్కదని దేవీ భాగవతంలో చెప్పారని పండితులు అంటున్నారు. కఠిన ఉపవాసం చేయకూడదు. దేవీ భాగవతం ప్రకారం దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించేవారు కఠిన ఉపవాసం ఉండకూడదు. ఒక పూటైనా ఆహారం స్వీకరించాలి. అమ్మవారి పూజ చేసేటప్పుడు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే మంచిది. అలాగే ఆకుపచ్చ గాజులు వేసుకోవాలి. తీపి పదార్థాలు నైవేద్యంగా పెట్టాలి. పాలకోవా, పాయసం, పాలతో చేసిన పదార్థాలు, గారెలు, జామకాయ, పియర్ లాంటి ఆకుపచ్చ పండ్లను ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిగా నైవేద్యం పెట్టాలి.
భక్తులు 9 రోజులు ఆచారాలను పాటిస్తారు. కుదరని వారు కనీసం చివరి 5 లేదా 3 రోజులు పాటిస్తారు. అమ్మవారి పూజ ఉదయం, సాయంత్రం 2 సమయాలలో చేయాలి. కుదరని వారు కనీసం రోజుకి ఒక్కసారైనా చేయాలి. దీపారాధన 2 సార్లు చేస్తే మంచిది. మొదటి రోజు ఆవాహనం చెప్పి పూజ చేశాక చివరి రోజు మాత్రమే ఉద్వాసం చెప్పాలి. అంటే పూజ మొదలుకొని చివరి రోజు వరకు అన్ని రోజులు అమ్మవారు మీ ఇంట్లో ఉన్నట్లే. అమ్మని ప్రసన్నం చేసుకోవటానికి నియమ నిష్టలతో అమ్మని పూజించాలి. ఈ గుప్త నవరాత్రులలో 3 విధులు రోజూ చేయాలి. అవి మొదటిది జపము, రెండవది పూజ, మూడవది తర్పణం. గురువు ఉపదేశం ఉన్నవారు తర్పణాలు ఇవ్వాలి. మిగిలిన వారు జపం, పూజ చేసుకోవాలి. పూజకి కావాల్సిన వస్తువులు: పసుపు, కుంకుమ, దీపారాధనకి కావాల్సిన వత్తులు, నూనె, కుందులు, అగరబత్తులు, హారతికి కావాల్సినవి పంచపాత్రలు 2, ఒకటి అమ్మవారిని పూజించటానికి, ఇంకొకటి మనకి. పంచామృతం, పత్తి, యజ్ఞోపవీతం, శ్యామలాదేవి ఫోటో, అది లేకపోతే లలితాదేవి ఫోటో లేదా దుర్గాదేవి ఫోటో సిద్ధం చేసుకోవాలి. పంచామృతంతో అభిషేకం చేయటానికి అమ్మవారి విగ్రహం చిన్నది లేనివారు ఫోటోకి చూపించి పాత్రలో వదలవచ్చు. కలిసం ఆచారం ఉన్నవారు కలిసాన్ని పెట్టుకోవాలి. తోరాలను సిద్ధం చేసుకోవాలి. తోరము నవరాత్రులు ఎన్ని రోజులు పాటిస్తే అన్ని రోజులు ఉంచుకోవాలి. అమ్మవారికి వస్త్రాలను సమర్పించాలి అనుకునేవారు అవి సిద్ధం చేసుకోవాలి. లేదు అంటే అక్షింతలు సమర్పించుకోవచ్చు. గంధం, పుష్పాలు, తాంబూలం, నైవేద్యానికి కావాల్సినవి అన్నీ సిద్ధం చేసుకోవాలి. గురువు నుండి తర్పణాలు ఇవ్వటం ఉపదేశం తీసుకున్నవారు తర్పణాలు ఇవ్వటానికి రాజశ్యామలాదేవి యంత్రంను ప్రింట్ చేసి లామినేట్ చేసి పెట్టుకోండి. ఆర్థికముగా ఇబ్బంది లేనివారు వెండి లేదా బంగారు రేకుల మీద కూడా ఈ యంత్రాన్ని చేపించుకోవచ్చు. ఉపదేశం లేని వారికి ఇది అవసరం లేదు. నవరాత్రులలో శ్రీ రాజశ్యామలాదేవి జపం ఎలా చేయాలి, పూర్తి పూజా విధానం మనం పార్ట్ 2 వీడియోలో తెలుసుకుందాం. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.